నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయి 9వ తారీఖుకి కరెక్ట్ 11 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉన్నాం. ప్రపంచమంతా నరేంద్ర మోడీ గారి పనితీరుని శ్లాఘిస్తూ ఉంటే పక్క దేశం మాత్రం తుపాకులతో డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. పహల్గామ్ సంఘటన తర్వాత నిన్న మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు జమ్మూ కాశ్మీర్ పర్యటన కొనసాగించారు. ప్రపంచమంతా మోడీ గారి పర్యటన వైపు చూసింది. ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని చూసింది. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన 75 ఏళ్లలో చీనాబ్ నది మీద ఒక బ్రిడ్జ్ కట్టాలంటే బ్రిటిష్ కాలం నుంచి ఇయ్యలేడు దాకా ఎవరూ సాహసం చేయలేకపోతే చీనాబ్ లాంటి ఒక నది మీద ఒక పెద్ద వంతెనని నిర్మించి జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలతోటి అనుసంధానం చేసినటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇది మేం చెప్తలేం, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని కాంక్షిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా గారు కూడా మెచ్చుకున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. ప్రతిపక్షాలలో ఉన్నటువంటి మెజారిటీ నాయకులు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని శ్లాఘిస్తుంటే కొంతమంది మాత్రం అధికారం మాకు వస్తలేదనేటువంటి యావతో బాధతో నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద ఏనుగు పోతుంటే కుక్కలు మొరిచినట్టు మరుగుతూ ఉన్నాయి. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని తుపాకులు పెట్టి ఆపాలని ప్రయత్నం చేసినా భారతదేశం ప్రపంచంలో తొలి ఆర్థిక వ్యవస్థగా మారేందుకు 2047 వికసిత భారత్ లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు అడుగులు పడుతున్నాయి. సహకరించాల్సిందిగా దేశ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.